నమస్కారం, Vedha టీవీ ప్రేక్షకులకి స్వాగతం. చాలా అంశాల్లో మనకి కొన్ని dharma sandehalu కలుగుతూనే ఉన్నాయి, వాటికి సమాధానాలు మనం వెతుక్కుంటూనే ఉన్నాం. అలాగే తీర్థయాత్ర అనే విషయాన్ని తీసుకుందాం. తీర్థయాత్ర ఎందుకు చేయాలి, చేస్తే లాభం ఏమిటి, ఇలాంటి విషయాలను కనుక పరిశీలించినట్లయితే మన సంస్కృతి సాంప్రదాయాల్లో చాలా ముఖ్యంగా అందరూ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ముఖ్య విశేషం తీర్థయాత్ర అనేది. ఏ తీర్థయాత్ర చేయాలా, చేస్తే కలిగే ఫలితం ఏమిటి అని చాలామంది యువతకి సందేహం కలుగుతూ ఉంటుంది. సందేహాలు కలగాలి, సమాధానాలు కూడా రాబట్టుకోవాలి. తీర్థయాత్ర అంటే ఉన్న ఇల్లు వదిలి బయటికి పోవటం, అది కూడా ఎక్కడికో కాకుండా కాస్త స్నానాధికాలు చేసుకుని దైవ దర్శనం చేసుకునే పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం. కాశీ కావచ్చు, రామేశ్వరం కావచ్చు, భద్రాచలం కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా ఎక్కడికైనా వెళ్ళటం వల్ల కలిగే లాభం ఏమిటి అంటే మానసిక ప్రశాంతత. అసలు మానసిక ప్రశాంతత ఎవరికి కావాలండి? యువకులకి కావాలి, వృద్ధులకి కావాలి. ముఖ్యంగా యువకులు వారి వారి పనుల్లో నిమగ్నమై ఉంటారు కాబట్టి సరిపోతుంది. కానీ వృద్ధులు వయసు మీరిన వారు కనుక ఇంట్లో ఉంటూ ఏదో ఆధ్యాత్మికత కోసం గ్రంథపారాయణ చేస్తూ అలా ఉంటారు. వారు బయటకు వెళ్ళటమో తక్కువే, నడవటమో తక్కువే, శారీరక వ్యాయామం కూడా చాలా తక్కువ. ఇక వాళ్ళలో గూడు కట్టుకున్న అనేక అనేక వృద్ధాప్యక సంబంధమైనటువంటి భయాలు ఉంటాయి చూసారా, వాటితో వాళ్ళు కొంచెం సతమతం అవుతూ ఉంటారు. దానిలోంచి విసుగొస్తుంది. విసుగుతో నలుగురిని నాలుగు మాటలు అంటారు. వాళ్ళు ఊరుకుంటారా? విని విని ఎప్పుడో ఒకప్పుడు సమాధానం చెప్తే, అరే నా మాటకి ఎదురు చెప్పేదా, ఇలాగేనా, పెద్దవాళ్ళ మర్యాదగా చూసే పద్ధతి ఇదేనా, ఇక ప్రారంభం అవుతాయి కలతల కాపురం, కలహాల కాపురం ప్రారంభం. అంచేతే పూర్వకాలం పెద్దలు ఏమన్నారంటే, ఒక వయసు వచ్చిన తర్వాత కుటుంబ బాధ్యతలు పిల్లలకు అప్పచెప్పేసి కృష్ణారామాను కూర్చోవాలి, లేదంటే తీర్థయాత్రలు చేయాలి అన్నారు. తీర్థయాత్రలు అంటే అలా వెళ్ళి ఇలా వచ్చేయటమేనండి, అంతేనా అంటే కాదు. అడుగడుగునా వారికి కలిగే నూతన అనుభూతులు, అనుభవాలు ఇవన్నీ బేరీజు వేసుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మానసిక ప్రశాంతత కలిగి, ఆధ్యాత్మిక చక్కని జ్ఞానం బాగా కలిగి, వాళ్ళు కుటుంబంతో కలిసిమెలిసి ఉంటూ పరోపకారంతో 10 మందికి సహాయపడుతూ వాళ్ళు సంతోషంగా ఉంటూ 10 మంది సంతోషంగా ఉండేలా చేయగలుగుతారు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే తీర్థయాత్ర అనేది పెద్దలకి ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్స్ అనొచ్చు. ఇదేమిటండి ఇలా అన్నారు అంటే, ఆధునిక యుగానికి మనం సమన్వయం చేస్తే ఈ మాట నిజం. పెద్దవాళ్ళలో ఉండేటువంటి భావాలు స్థిరపడి ఉంటాయి. నేను చూశాను, చేశాను, ఇది ఇలాగే అది అలాగే అనకుండా ఇంకా కొత్త కొత్తగా ఎన్ని అంశాలు ఉన్నాయి, తను తెలుసుకోవాల్సింది ఏముంది, ఇవన్నీ కూడా తీర్థయాత్ర ఫలం వల్ల లభ్యమవుతాయి కదా. కాబట్టి తీర్థయాత్రలకు మనం వెళ్ళాలి, వెళ్ళే వాళ్ళని ప్రోత్సహించాలి. అయితే వాటిలో కలిగే లాభాలు ఏమిటి అనేది ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఉన్న ప్రదేశం వదిలి ఇంకో ప్రదేశానికి పెడితే మనకు తోచదండి, ఏమిటో చికాకు చికాకుగా ఉంటుంది. ఆ నడిచిన ప్రదేశం, ఆ గడప, ఆ గూడు, ఆ మేడ, ఆ నడక ఇలాగే ఇదే అలవాటు అయిపోయి ఉంటుంది కదా. ఇక కొత్త చోటుకు వెళ్తే ఎలాగా అనే అనుభవం ఉండదు. కానీ అది కూడా అవసరమే. ఈవేళ ఇక్కడ ఉంటే రేపు మరో చోట ఉండాల్సిన అవసరం పడితే వెళ్ళగలిగి ఉండాలి. లేదు నేను ఇక్కడే ఉంటాను అంటే కూపస్థమండూకం అంటారు చూసారా. కప్ప బావిలో ఉంటే అంతే, దానికి అదే ప్రపంచం, అదే జీవిత విధానం. కానీ బయటికి వెళ్ళే నైపుణ్యం రాదు, నలుగురితో కలిసిమెలిసి తిరిగేటువంటి అవసరం పడదు. మరి ఇంకేమిటి, మనిషి అలా కాదే, సంఘజీవి కదా, నలుగురితో కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఉన్న ఊరు, ఉన్న ప్రాంతము, ఉన్న ఇల్లు వదిలి బయటికి వెడితే నలుగురితో కలవటం తెలుస్తుంది, అందరి ఆలోచన విధానాలు అర్థమవుతాయి, తన ఆలోచన సరైన దారిలో ఉందో లేదా, తను ఏమన్నా తప్పు చేస్తున్నాడా అనేది కూడా తనకు తానుగా గ్రహించే అవకాశం ఉంటుంది. లేదా 10 మంది చెప్పినందువల్ల కూడా గ్రహించవచ్చు. అంచేత బయటికి వెళ్ళడం అనేది అవసరం. ఎక్కడికి పెడతామండి అంటే ఇంకెక్కడికి, దైవ సన్నిధికి, దైవ సాన్నిధ్యానికి. ఎక్కడైతే ఆలయాలు ప్రశస్తి పొంది ఉన్నాయో ఆ ఆలయాలకు వెళ్ళటం, ఆ స్థల పురాణం తెలుసుకోవటం, అక్కడున్న నదుల్లో స్నానాలు చేయటం, భగవంతుడికి మనసారా నమస్కరించుకోవటం, ధ్యానం, దానం, ఇవన్నీ కూడా నేర్చుకునే అవకాశం అక్కడ ఉంటుంది. రకరకాల యాత్రలకు వెళ్ళిన పెద్దలు అక్కడ నిర్మాణ శైలిని, ఆ ప్రాంతాలని బాగా పరిశీలించాక వారిలో ఒక చక్కని సంకల్పం కలగచ్చు. ఇటువంటి చక్కని ఆలయాన్ని మా ఊళ్ళో నిర్మిస్తే ఎలా ఉంటుంది అనిపించి ఎంతోమంది ఆలయ నిర్మాణాలు చేశారు. శివకేశవులందరూ కూడా నిత్యం మనం స్మరింపదగిన వారే. ఎవరికి మనసు నచ్చినట్టుగా వారు ఆలయాలు నిర్మించారు. ఆలయ ధర్మాలను పాటించడం వల్ల అనేక మందికి అనేక రకాల లాభాలు కలిగాయి. ఇవన్నీ కూడా మనం మరోసారి సందర్భంలో చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఆలయ నిర్మాణాల పట్ల ఆసక్తి కలగటం అనేది ప్రధాన ఉద్దేశం. 10 మంది ఉన్న చోట ఓ రామాలయం వెలుస్తూ ఉంటుంది, ఒక శివాలయం వెలుస్తూ ఉంటుంది. అవసరం ఉంది కూడా. ఆలయ విధుల్లో అనేక రకాలైనటువంటి ప్రజా ప్రయోజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అన్నిటిని మించి కాస్త అన్నదానం చేసే అవకాశం కలిగిందనుకోండి, పేదలు నలుగురు ఆహారం తింటారు కదా. ఈ రకంగా ఆలయ నిర్మాణం చేసేటువంటి కోరిక తీర్థయాత్రకు వెళ్ళిన చాలా మందిలో కలుగుతుంది. చిన్నదో పెద్దదో నిర్మాణం చేయాలి. ఏమి పెద్దగా చేయలేరు అనుకోండి, కనీసం ఇంట్లోనైనా చక్కగా పూజా మందిరం ఏర్పాటు చేసుకుని కళ్ళారా దర్శించుకుని స్వామికి మనసారా ప్రార్థించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి యాత్రా ఫలితంలో ఇదొక ప్రయోజనం. తర్వాత యాత్రలో అనేక మంది సామాన్యులు వస్తారు, మధ్యతరగతి కుటుంబీకులు వస్తారు, ధనవంతులు వస్తారు. అలాంటి వాళ్ళు జేబులో డబ్బు ఉంది కదా, నలుగురికి ఇస్తే తప్పేముంది అనే భావన వాళ్ళలో కలుగుతుంది, ఇవ్వాలనిపిస్తుంది, ఇస్తారు కూడా. ఇలా చూసి రూపాయ, 2 రూపాయల, 10 రూపాయలు కాకుండా ఇలా తీసి ఎంత వస్తే అంత ఇచ్చేటువంటి వాళ్ళు కూడా మనం చాలామందిని చూస్తాం. దీనివల్ల అశాశ్వతమైనటువంటి సంపదలను వదిలి శాశ్వతమైన కీర్తి సంపాదించుకోవచ్చు, లేదా పుణ్యం సంపాదించుకోవచ్చు అని మనం గ్రహించగలుగుతాం. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నారు. పేదలకు ఆర్థికంగా సహాయం చేయగలిగితే అంతకు మించిన యజ్ఞం ఏముందండి? కాబట్టి యాత్రలకు వెళ్ళిన వాళ్ళలో ఈ సంస్కారం కూడా చూస్తాం. సరే, నా దగ్గర జేబులో డబ్బులు లేవనుకుందాం మాట వరుసకి, ఇచ్చేవాడిని చూస్తే రేపు ఉన్నప్పుడు నేను తప్పకుండా ఇవ్వాలి, ఇస్తాను అనే మంచి సంకల్పాలు అక్కడ ఏర్పడతాయి. ఇది కూడా యాత్ర వల్ల కలిగేటువంటి ప్రయోజనాల్లో ముఖ్యమైనది. ఇవ్వటం కన్నా గొప్ప ఏముందండి? దాచుకుంటే అది దొంగల పాలు అన్నారు, ఇస్తే అది పుణ్యానికి దారి చూపిస్తుంది అన్నారు. కాబట్టి పెద్దలు ఈ సంస్కారాన్ని నేర్చుకోవటం యాత్రలో కలిగేటువంటి లాభం. తీర్థయాత్రలకు సంబంధించిన ప్రయోజనాలు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇంతవరకు కొన్ని అంశాలు మనం మాట్లాడుకున్నాం. రాబోయే వీడియోలో మరిన్ని విశేషాలతో మళ్ళీ మనం ఈ చర్చ ప్రారంభిద్దాం, సమాధానాలు కనుగొందాం. నమస్కారం.